సోమవారం అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికుల ఉపయోగంగా చలివేంద్రం ముఖ్యంగా అతిథి డాక్టర్ శ్రీ నారాయణ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో ప్రయాణికులకు దాహం తీర్చుటకు త్రాగునీరు ఉపయోగపడుతుందని రాయచోటి R.m.p అండ్ PMP అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. తమ అసోసియేషన్ ద్వారా ప్రజలకు వైద్య రంగంలో మరెన్నో సేవలు చేస్తామని జిల్లా ప్రెసిడెంట్ డాక్టర్ కేవీఎస్ నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ డాక్టర్ డివిఎస్ రాజు, ట్రెజరీ దొరబాబు, ఉపాధ్యక్షులు ఎం రవీంద్ర, joint secretary Sridhar Reddy, organise secretary doctor Veerashankar, executive members Ganesh Kumar, Kamal Basha, Srinivasulu పాల్గొన్నారు.
ఓం శ్రీ ఉమామేశ్వరం శ్రీ శ్రీ శోభకృన్నామ శ్రీ ఉత్తరాయణ ఫాల్గుణమాస శ్రీ ఓం మమ ఉపాదేశం శ్రీ శోభకృన్నామ శ్రీ ఉత్తరాయణ ఫాల్గుణమాస శ్రీ శుక్లపక్ష శ్రీ కానుగోతనాం దేశ్య శ్రీధరెడ్డి నామ దేశ్య తేజస్వి నామ దేశ్య తేజస్వి నామ దేశ్య యశస్వి నామ దేశ్య ఫణీశ్వరెడ్డి నామ దేశ్య సకుటుంబానాం శ్రీ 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 ఉమా విశ్వసుంద క్షేమ స్థైర్య విజయ అభయారోగ్య ధర్మార్థ కామోచం ఓం భువా విజయలక్ష్మి నామ దేశ్య సకుటుంబానాం శ్రీ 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 ఉమా విశ్వసుంద.
ఆధ్వర్యంలో R.m.p PMP డాక్టర్ల ఆధ్వర్యంలో ప్రజల ఈ ఎండ వేడిమికి తీవ్రత దృష్ట్యా ప్రజల దాహార్తిని తీసుకుని తీరేదానికి ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడమైంది. కాబట్టి రాయచోటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇక్కడ బస్టాండ్లో ఉండే వాళ్ళందరికీ దాహార్తిని తీర్చేదానికి మా సంఘం తరపున మేము కృషి చేసి 2 నెలల వరకు దాహార్తిని ఈ మే, జూన్, జూలై వరకు దాహార్తిని తీర్చేదానికి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగినది.
రాయచోటి బస్టాండ్ నందు మన అసోసియేషన్ R.m.p PMP వైద్యుల association district wide, Annamayya district wide ఉండే ప్రెసిడెంట్లు కావచ్చు, తర్వాత మన క్వాలిఫైడ్ డాక్టరు పెద్దలు పూజ్యులు నారాయణ రెడ్డి గారు వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ చలివేంద్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వేసవి కాలంలో ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సరైన టయానికి <clears throat> నీళ్ళు అందించలేని పరిస్థితి ఉన్నది. ఇప్పట్లో ప్రతి ఒక్క అంగడికి పోతే 10 రూపాయలు లేనిదే వాటర్ బాటిల్ రావట్లేదు. కనీసం 10 రూపాయలు పెట్టి కొనేలేని వారికి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు ఈ చలివేంద్రాన్ని బస్టాండ్ యందు ప్రయాణికుల కోసము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఆర్టీసీ వాళ్ళు మాకు సహకరించి, అలాగే ఇక్కడ లేబర్స్ అందరూ కూడా మాకు సహకరించి ఇక్కడ అవకాశాన్ని ఇచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా అసోసియేషన్ తరపు నుంచి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాహం తీర్చేదానికి మాకు ఈ సౌకర్యము కల్పించిన ఆ భగవంతునికి అందరికీ మేము కృతజ్ఞతగా ఉంటాము. Thank you, thank you very much sir.
సంక్షేమం ద్వారా అన్నమయ్య జిల్లా ఏర్పడిన సంవత్సర కాలం పూర్తి అయిపోయింది. అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ కావడం వలన మనకు ఇక్కడ ప్రయాణికులు కూడా రద్దీ ఎక్కువగా ఉంది. ఈ రద్దీని పురస్కరించుకునేసి బస్టాండ్ ప్రాంతంలో చలివేంద్రం ఏర్పాటు చేసుకుందాం అనేసి అన్నమయ్య గ్రామీణ వైద్యుల సంక్షేమం ద్వారా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడానికి ఆర్టీసీ యాజమాన్యం కూడా మాకు సహకరించి ఇక్కడ చలివేంద్రం పెట్టడానికి తావు ఏర్పాటు చేసిన దానికి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా R.m.p వైద్యులు చాలామంది సహకారం అందించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ ప్రయాణికులు, ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.